హాయ్ అండి, ఈరోజు నేను ఇప్పుడు జయలక్ష్మి దత్తయోగా సెంటర్కి వెళ్తున్నాను. వెళ్ళి అక్కడ లలిత సహస్రనామము, లింగాష్టకము చదువుకొని మళ్ళా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో బ్యాక్ వచ్చేస్తాను. కరెక్ట్గా మనకి ఒక half an hour to forty minutes పడుతుంది అక్కడ చదవడానికి. అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంటికి బయలుదేరిపోతున్నాను. ఇక్కడైతే మాత్రం నేను ఒక కరివేపాకు మొక్కని కొనుక్కున్నాను. అంటే ఫండ్ రేజింగ్ కింద కరివేపాకు మొక్కలు, ఇంకా తులసి మొక్కలు, వాము మొక్కలు ఇటువంటివన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తారు. సరే ఫండ్ రేజింగ్ కదా అని చెప్పేసి నేను కూడా ఒక మొక్కని తీసుకున్నాను. ఇది మనకి టెన్ డాలర్స్ పడింది. దీనికంటే చిన్న మొక్కలు కూడా అమ్ముతున్నారు, అవి five dollars each. Datta Yoga centre నుంచి ఇంటికి వచ్చేసాను. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పడుతుంది అక్కడి నుంచి ఇంటికి రావడానికి, చాలా దగ్గర. ఇక ఈ మొక్కనైతే మాత్రం వేరే కుండీలోకి మార్చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం బయటన రెయిన్ పడుతున్న మూలాన్ని అంతా చినుకులు పడిపోయి కార్ అంతా తడిచిపోయింది. ఇక నేను ఛార్జింగ్ పెట్టేసుకొని ఒక కుండీలోకి కొంచెం మట్టి వేసుకొని ఆ మొక్క వేసేసుకుంటాను. మట్టి కూడా కొంచెమే ఉంది, చిన్న కుండీలోకి మారుస్తున్నాను, ఇంకా చిన్న మొక్క కాబట్టి. ఇక అది మొక్కని నేను బయటను పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎండ అంతా కూడా తగులుతుంది కదా, వింటర్లో ఎలాగో లోపల పెట్టేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ టైం తెచ్చిన తులసి మొక్క, వాము మొక్క ఇంట్లోనే పెట్టాను, మార్నింగ్ రూమ్లో పెట్టేశాను. మార్నింగ్ టైంలో కొంచెం ఎండ తగులుతుందని, ఫుల్ ఎండలో పెడితే పాడైపోతాయేమో అని చెప్పేసి నేను ఇంకా ఇంట్లోనే ఉంచేసాను. ఈ కరివేపాకు మొక్క అయితే మాత్రం బాగానే ఎండ కావాలి కాబట్టి బయటను పెట్టేస్తాను. ఈ సంవత్సరం కొత్త మొక్కలు ఏమీ కొనలేదు. ఇప్పుడు కరివేపాకు మొక్క, వాము మొక్క, తులసి మొక్క తప్ప ఏ మొక్కలు కొనలేదు కొత్తవి. అంటే బయటన అవుట్డోర్ plants అయితే కొన్నాను కానీ ఇండోర్ plants ఏమీ కొనలేదు. అందువల్ల మట్టి కూడా ఏమీ కొనుక్కోలేదు ఈసారి. లాస్ట్ ఇయర్ కొన్నది కొంచెం మట్టి ఉంది, ఆ మట్టిని యూజ్ చేసుకుంటాను. బయటను వేసే మొక్కలకైతే మట్టి అవసరం లేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కొత్త మట్టి వేసి మల్చది వేసి అబ్బాయి క్లీన్ చేసి వెళ్ళాడు కదా, అందు గురించి లాస్ట్ టైం హోమ్ డిపోలో తెచ్చిన మొక్కలన్నీ కూడా బయటన అలాగా పాతించేసాను. ఇక ఆ కుండీని యూజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ కుండీలో చిన్న చిన్న కుండీలు చాలా ఉన్నాయి, అవన్నీ తీసి ఆ వైట్ కుండీ ఒకటి అయితే సరిపోతుంది నాకు. మేము ఇటువంటివన్నీ కూడా గరాజ్లో ఇలా పెట్టేసుకుంటాము. ఆ మూలన కొంచెం ఖాళీగా ఉందని చెప్పేసి ఎక్స్ట్రా అవన్నీ అక్కడ పెట్టేశాను. కొన్ని ఎక్కువగా తీసేవి అయితే మాత్రం ఇటువైపుకి పెట్టుకున్నాము, అవి కొంచెం ఎక్కువగా తీసేవి కాదు, అప్పుడప్పుడు తీసుకునేవే కదా అని చెప్పి ఆ మూలకు పెట్టేశాను. మట్టి అయితే చాలా కొంచెం ఉంది, దాన్నే యూస్ చేసేద్దాం అనుకుంటున్నాను.
చూడాలి ఈ మొక్క కూడా ఎలా పెరుగుతుందో. లాస్ట్ టైం అయితే మాత్రం ఒక నాలుగు సంవత్సరాలు ఉండి పోయిందని చెప్పాను కదా, అది ఎదుగు బొదుగు లేకుండా అలాగే ఉండిపోయి మొత్తం మీద పోయింది. ఇప్పుడు ఈ మొక్క కూడా ఎలా పెరుగుతుందో చూడాలి. మట్టి అది అయితే ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండేదాన్ని ముందు దానికి కూడా, అయినా కూడా సరిగ్గా పెరగలేదు ఎందువల్ల మరి. ఇక్కడ మొక్కలు పెంచాలంటే ఇన్ని పాటలు పడాలి. ఎందుకంటే మాకు వింటర్ వచ్చిందంటే బయట నుంచి మొక్కలన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఆ ఇంట్లో పెట్టుకున్నా కూడా బాగా ఏమీ ఎదిగిపోవు, ఎందుకంటే మనకి చలి వల్ల హీటర్స్ అవి ఆన్ చేసి ఉంచుతాం కదా, డైరెక్ట్గా ఎండ అది తగలదు కాబట్టి మోస్ట్లీ పోతాయి. మళ్ళీ సమ్మర్ వస్తులో బయటను పెట్టాక మళ్ళీ చిగుళ్ళు రావడం జరుగుతుంది. నేను లాస్ట్ టైము మొక్క చనిపోయిందని చెప్పాను కదా, దానికి ముందు నేను ఒక కరివేపాకు మొక్కను పెంచుకున్నాను. అది కూడా రెండు మూడు సంవత్సరాల వరకు అసలు ఎదుగు బొదుగు లేదు. తర్వాత మాత్రం బాగా పెద్దదైపోయింది. పెద్దదైపోయి కిందన చిన్న చిన్ని మొక్కలు బోల్డ్ వచ్చేసినాయి అన్నమాట. వచ్చేస్తే అవి మళ్ళీ నేను సెపరేట్గా కుండీలో వేస్తే అవి కూడా పెద్ద పెద్ద మొక్కలు అయిపోయి చాలా బాగా కరివేపాకు వచ్చేది. ఇక మేము ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఆ మొక్కలు తీసుకొచ్చాం, కానీ ఇక్కడ తెచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకనో మరి ఒక్కొక్కటి పోయినాయి, అన్నీ చనిపోయినాయి. అప్పుడైతే మాత్రం చాలా మొక్కలు చిన్న చిన్నవి వస్తే నేను నా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా మట్టుకి ఇచ్చేదాన్ని. బాగా పెరిగినాయి వాళ్ళవి కూడా. తర్వాత తెచ్చిన మొక్కే ఇంకా మరి ఎదుగు బొదుగు లేకుండా పోయింది. కానీ ముందు మొక్కలు అయితే మాత్రం బాగా పెరిగినాయి. యాక్చువల్గా కనకాంబరం మొక్కలు కూడా పెంచేదాన్ని, చాలా బాగా వచ్చి కనకాంబరం మొక్కలకి పువ్వులు వాల్మార్ట్లో పెట్టేవాడు. ఇంకా ఇండియన్ స్టోర్స్లో కూడా ఒక్కొక్కసారి పెట్టేవారు. వాల్మార్ట్లో అయితే మాత్రం చీప్ అండ్ బెస్ట్. ఒక్కొక్క మొక్క అని మనకి ఫైవ్ డాలర్స్కి వస్తుంది, ఫోర్ పాయింట్ నైన్ నైన్ అలా పెట్టేవాడు. కానీ టూ ఇయర్స్ నుంచి మాత్రం అస్సలు పెట్టట్లేదు. పెడితే తీసుకొద్దామని చూస్తున్నాను కానీ పెట్టట్లేదు. కాకపోతే అవి కూడా వింటర్ వస్తే మాత్రం లోపలే పెట్టేసుకోవాలి. ఈ మట్టి బ్యాగ్స్ కూడా వాల్మార్టు, హోమ్ డిపో, లోసు, కాస్ట్కోలోని అమ్ముతారు. మనకి అన్నిటికంటే బెస్ట్ రేట్ మాత్రం కాస్ట్కోదే. ఆర్గానిక్ పెడతాడు, అందులోనే మనకి కంపోస్టు అన్నీ మిక్స్ చేసి ఆల్ ఇన్ వన్ లాగా పెడతాడనమాట. మనం తెచ్చి అది డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. మోస్ట్లీ నేను ఆర్గానిక్కే తీసుకుంటాను, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం తినే మొక్కలు కాబట్టి ఆర్గానిక్ వేస్తే బెటర్ అని చెప్పేసి ఆర్గానిక్ మట్టిని తెచ్చుకుంటాను. కాస్ట్కోలో అయితే మనకి నైన్ పాయింట్ నైన్ నైన్ పెడతాడు. హోమ్ డిపో, లోస్లో కూడా పెడతాడు, కానీ దీని మీద కొంచెం ఎక్కువ రేట్ అనిపిస్తుంది అది. ఎందుకంటే వెయిట్ వైజ్గా అది కొంచెం తక్కువ మట్టి ఉంటుంది, ఎక్కువ రేట్ ఉంటుంది. ఇది వెయిట్ వైజ్గా ఎక్కువ మట్టి ఉంటుంది, తక్కువ రేట్ ఉంటుంది. అందు గురించి నేను కాస్ట్కోలోనే ప్రిఫర్ చేస్తాను తెచ్చుకోవడానికి. కరివేపాకు మొక్కని నేను ఫ్రంట్ సైడ్ పెట్టేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ మాకు మధ్యాహ్నం నుంచి బాగా ఎండ వస్తుంది, వెస్ట్ సైడ్ మాట. అందు గురించి మంచి ఎండ తగులుతుందని చెప్పేసి ఇటువైపు పెట్టేస్తున్నాను.
కొత్త మట్టి వేయడం వల్ల డ్రైగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ టైం మూలాన్ని గ్లాస్తో గ్లాసు నీళ్ళు వేస్తున్నాను, మొత్తం మట్టి అంతా కూడా వెట్ చేయడానికి. నెక్స్ట్ టైం నుంచి అయితే మాత్రం కొంచెం కొంచెమే పోస్తాను, ఎందుకంటే మనకి ఎక్కువ వాటర్ వేసేసినా కూడా మొక్కలు తొందరగా చనిపోతాయి. లాస్ట్ టైం నేను ఫ్రంట్ సైడ్ కొన్ని గులాబీ మొక్కలు చూపించాను కదా, ఆ గులాబీల్లో నాకౌట్స్ అయితే ప్రాబ్లం లేదు, కానీ ఇంకొక రకం గులాబీలు కొంచెం మంచి వాసనతో ఉండే గులాబీలు ఉంటాయి. అవి అయితే మాత్రం డీర్స్ వచ్చి తినేస్తూ ఉంటాయి. పెరీనియల్స్ ఒకటి అవి ఒకటిను. మాకు చుట్టూ వుడ్స్ ఉన్న మూలాన్ని, అడవి ఉన్న మూలాన్ని డీర్స్, ఫాక్స్లు ఇవన్నీ కూడా బాగానే తిరుగుతాయి. పాములు కూడా వస్తూ ఉంటాయి గుబురుగా ఉంటే మొక్కలు. ఇక డీర్స్ వచ్చి మొత్తం గులాబీ మొక్కలు, గులాబీ పువ్వులు, ఇంకా లిల్లీ పువ్వులు, పెరీనియల్స్ అన్నీ తినేసినాయి. ఇక నాకు కరివేపాకు మొక్క పని అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఫ్రెండ్ గురించి వెయిట్ చేస్తున్నాను. నేను తను ఒక షాప్కి వెళ్దామని చెప్పేసి ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాము. ఇక తను వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. ఈలోగా నేను వాకింగ్ కూడా కొంచెం చేసేద్దాం ఇక్కడ డ్రైవే మీద అనుకుంటున్నాను తను వచ్చేలోగా. ఎందుకంటే ఈరోజు వాకింగ్కి వెళ్ళలేదు, చినుకులు అవి పడడం వల్ల ఇంకా వెళ్ళాలనిపించలేదు. ఇంకా అందు గురించి ఇక్కడైనా కొంచెం నాలుగు అడుగులు వేద్దామని చెప్పేసి ఇక తను వచ్చేలోగా వాకింగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. ఇక పది నిమిషాలు అయితే నడిచేసాను. తను కూడా వచ్చేస్తున్నానని చెప్పి కాల్ చేసింది. ఇక లోపలికి వెళ్ళి కొంచెం హ్యాండ్స్ అవి వాష్ చేసుకొని షాప్కి వెళ్దాం అనుకుంటున్నాము. అక్కడ ఏంటంటే కొన్ని స్టీల్ సామాన్లు ఇవన్నీ కూడా మంచిగా పెడతాడు, స్టాక్ వచ్చిందని చెప్పి ఫ్రెండ్ ఎవరో వెళ్ళినప్పుడు చూసి చెప్పింది. సరే ఇప్పుడు క్లోజింగ్ టైంలో వెళ్తే అంత రష్ కూడా ఉండదు, పెద్ద పెద్ద లైన్స్ అవి ఏమి ఉండవు అని చెప్పేసి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. దగ్గరే TJ Maxx అని లాస్ట్ టైం కూడా నేను ఒక వీడియోలో కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాయి చూపించాను కదా, ఆ ఐటమ్స్ అక్కడి నుంచే తీసుకొచ్చాను. అక్కడ స్టీల్ సామాన్లు కూడా పెద్ద పెద్ద గిన్నెలు అటువంటివి చాలా మంచి క్వాలిటీవి పెడతాడు. నేను తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను నేను ఏమేమి తెచ్చానో. మంచి క్వాలిటీ ఉంటుంది, కూరలు అవన్నీ కూడా వండుకోవడానికి అయితే బాగుంటుంది. ఇక నిన్న నేను ఒక గోంగూర పచ్చడిది వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ గోంగూర పచ్చడి చేసిన స్టీల్ కళాయి కూడా నేను టీజే మ్యాక్స్లోనే కొనుక్కున్నాను. చాలా బరువుగా ఉంటుంది, మంచి క్వాలిటీ, తొందరగా మాడిపోదు. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా ఇంకా లైఫ్ లాంగ్ పనిచేస్తాయి అవి, అంత తొందరగా అరిగిపోవు. ఈరోజు అయితే మాత్రం ఈవినింగ్ నాకు ఈ విధంగా గడిచిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.